ఆపదలో ఆదుకునేందుకు దేవుడిచ్చిన మంచి తలంతో సహాయం. విజయవాడ వరద ముప్పుకి గురై ఎన్నో చివరి ప్రాంత కుటుంబాలకు సరైన సహాయం అందకపోవడాన్ని క్రైస్తవ లోకం గుర్తించింది. పాస్టర్ ఐక్యంగా విజయవాడ బాధితుల కోసం తమ వంతు ఆర్థిక సహాయాన్ని, నిత్యావసర సరుకులను అందించాలన్న మంచి సంకల్పంతో నేడు క్రైస్తవ పాస్టర్ల ఆధ్వర్యంలో క్రైస్తవ యువత సోదరి సోదరుల, ఉద్యోగుల, క్రైస్తవ వ్యాపారులు సహాయ సహకారాలతో విజయవాడ ప్రాంత వరద బాధితులకు సహాయం చేయాలని క్రైస్తవ పాస్టర్ల ఏక నిర్ణయంతో ఎస్పీజీ గ్రౌండ్ నందు సేకరిస్తూ క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో Yesukrupa ministry pastor Yesanna, ICP church pastor T Yesudas, pastor Paul Kishore మరియు పాస్టర్ల బృందం ఆధ్వర్యంలో ఆహార పదార్థాలు, మీరు అత్యవసర సరుకులు ఆర్థిక సహాయం చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఇంకా క్రైస్తవ సోదరులు స్పందిస్తూ బాధలో ఇబ్బందుల్లో ఉన్న బాధితులకు సహాయం చేసేందుకు సిద్ధపడాలని వారు పిలుపునిచ్చారు.
రాష్ట్రంలోని విజయవాడ ప్రాంతంలో దేవుని యొక్క మరి కృపను మనం కూడా పంచడానికి మన సహోదరులైన విజయవాడ పరిసర ప్రాంతాల్లో భయంకరమైనటువంటి వరదలు రావటం, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగటం, మరి టీవీలు అయితేమి, అలాగే సోషల్ మీడియాలో అయితేమి, వార్తాపత్రికలు అయితేమి మనం ఎన్నో సంఘటనలు చూసాం. ఆ యొక్క వారి పరిస్థితి చూసి బాధ వేసి ఈ నంద్యాల జిల్లా తరపున మనం కూడా వారికి సహాయం చేయడానికి నంద్యాల జిల్లా తరపున క్రైస్తవులంతా, క్రైస్తవ సంఘాలు అన్నీ కలిసి మరి ప్రార్థించి 10 రోజులుగా సరైన భోజనం, సరైన నీడ లేని పరిస్థితుల్లో ఉన్నారు. మరి ప్రభుత్వం వాళ్ళు చాలా వరకు సహాయం చేస్తున్నారు, స్వచ్ఛంద సంస్థలు కూడా సహాయం చేస్తున్నారు, చాలా మంది చేయగలిగిన వాళ్ళందరూ సహాయం చేస్తున్నారు. అయినప్పటికీ మన వంతు కూడా మనం ఏదో ఒక సహాయాన్ని అందించాలన్న ఉద్దేశంతో నంద్యాల జిల్లాలోని క్రైస్తవ సంఘాలన్నీ కలిసి, విశ్వాసులు, పాస్టర్లు కలిసి మరి ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సహాయం చేయడానికి తీర్మానం చేసుకున్నాం. ప్రభు చిత్తమైతే ఈ రాత్రికాలం మరి లారీ నిండా ఆహార ధాన్యాలు అయితేమి, నిత్యావసర సరుకులు అయితేమి, ఆ మాత్రమే కాకుండా వస్త్రాలు కూడా పంపించి వారికి అందించడానికి మేమందరం కూడా తీర్మానం చేసుకున్నాం. అందును బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. God bless you.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈ లైవ్ కార్యక్రమం ద్వారా, మీడియా ద్వారా వీక్షిస్తున్న వారందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నాం. మన నంద్యాల మహాపట్టణంలో ఒక మంచి ఆలోచన కలిగి దైవ సేవకులు, దేవుని పరిశుద్ధ బిడ్డలు, స్థానిక సంఘాలు, మరి నాయకులు విజయవాడ పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి నిరాశలైన వరద బాధితులకు సహాయ సహకారాలు చేయాలని ఒక మంచి తలాంతు కలిగి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం.
ఈరోజు రాత్రి 8 గంటలకు మరి నంద్యాల నుండి నిత్యావసర సరుకులు తీసుకొని మరి విజయవాడకు బయలుదేరుతూ ఉన్నాం. కాబట్టి ఒక మంచి ఆలోచన, ఇంతమంది కలిసి అక్కడ ఉన్న ప్రజలకు సహాయం చేయడానికి దేవుడు దయచేసినందుకు దేవుని స్తుతిస్తున్నాను. కాబట్టి మీరు కూడా మీ వంతుగా మీకు తెలిసిన వారికి తెలియపరిచి ఏ విధం చేతనైనను మీరు సహాయం చేయగలిగితే, మరి మంచి లారీ ఉంది, కావాల్సిన సామాన్లు తీసుకుపోయే అవకాశం మనకుంది. మీ వంతుగా కూడా మీరు సహకరించి దేవుని దైవ దీవెనలు పొందుతారని నేను ఆశిస్తున్నాను.
లో ఉన్న ప్రాంతాలు చాలా ఉన్నాయి. మరి కరోనా సమయంలో క్రైస్తవ సమాజము, సంఘాలు, సేవకులు, విశ్వాసులు, పెద్దలు సహకరించి సహాయాన్ని పంపి అనేకులు ఆదరించి బలపరచగలిగారు. అలాగే మణిపూర్ సంఘటనలో కూడా మరి క్రైస్తవ సంఘాలు, సేవకులు, పెద్దలు, నాయకులు సహకరించి వారిని ఆదరించి బలపరచగలిగారు. మరొకసారి దేవుడు మనకు ఒక సహాయాన్ని ఇచ్చాడు. సారెపతులోని ఆ తల్లి చిన్న రొట్టె ముక్క ఇవ్వగా అనేక సంవత్సరాలు దేవుడు పోషించాడు. గ్లాసుడు నీళ్ళు ఇస్తే తప్పక దేవుడు ఆశీర్వదిస్తానన్నాడు. ఈ విషయాలన్నీ మరి లేఖన భాగాలు బాగా చదివిన సంఘంలోని పెద్దలకు, విశ్వాసులకు, నాయకులకు తెలుసు కనుక మరొక మారు మీరు ముందుకు వచ్చి సహకరించి విజయవాడ పట్టణంలోని విశ్వాసులను, దేవుని ఎరగని అన్ని జనులను బలపరచాలని, ధైర్యపరచాలని, మన ప్రేమను పంచాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నా. Thank you. దేవుడు మనల్ని దీవించును గాక.